ఆదికేశవ అయితే చాలా కోపంగా అక్కడ ఉన్న మైత్రి వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక మైత్రి వాళ్ళ ఇంటికి వచ్చి, ఏంటి పాప కనిపించకపోవడం వెనక కారణం నీదే ఉందని నాకు తెలుసు, ఆ అస్త్రం నీదే నాకు తెలుసు, చెప్తావా లేదా, పాప ఎక్కడ ఉంది మర్యాదగా చెప్పు అని చెప్పి ఆదికేశవ మైత్రిని నిలదీసి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మైత్రి అయితే, ఏంటి పాప కనిపించకపోవడానికి కారణం నేనంటావా? అది ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు, పాప కనిపించకుండా పోవడానికి కారణం నీ భార్యే అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆదికేశవ అయితే దాన్ని నువ్వెలా చెప్పగలవు, దానికి సాక్ష్యం ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మైత్రి అయితే తన ఫోన్లో రికార్డ్ చేసిన వీడియోనైతే చూపిస్తూ ఉంటుంది. అది చూసి ఆదికేశవ అయితే ఏంటది అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక ఆ వీడియోలో రమ్య అయితే పాపని భానుమతికి ఇచ్చినట్లుగా ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కేశవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి అయితే చెల్లి చెల్లి అంటూ మల్లిక కోసమే నెతుకుతూ రోడ్ల మీద పడి నెతుకుతూ ఉంటాడు. ఇక ఆ విషయం తెలియగానే ఆదికేశవ షాక్ అయ్యి అలా బుజ్జి కోసం వస్తూ ఉంటాడు. ఇక ఆదికేశవ అయితే బుజ్జి దగ్గరకు వచ్చి బుజ్జిని గట్టిగా హగ్ చేసుకొని, బుజ్జి ఇక మీద చెల్లి నీకు లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే బుజ్జి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. లేదు నాన్న, నాకు చెల్లి కావాలి చెల్లి కావాలి అంటూ ఏడుస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.